అస్సలు చీమలు, అదే బానిస చీమలు అంటారు కదా, చూడండి ఎంత మట్టి బయట వేసినాయో. అమ్మో, నా ఇంటిని దోచేస్తున్నాయి అమ్మ ఈ బానిస చీమలు. చూడండి, నోటితోటి ఎంత చక్కగా మట్టి తీసుకొచ్చేస్తున్నాయో బయటికి. దొంగ ముండల్లారా. అమ్మో అమ్మో అమ్మో, ఇది ఎక్కడ ఘోరమో చూడండి. ఇది నోటి ఎట్టుందో. ఎక్కడ వేస్తున్నావే పోయి, అది ఎడేసిపోతుంది. అమ్మని అమ్మ, చూడండి మట్టి ఎట్ట తీసుకొస్తుందో. అమ్మని అమ్మ, అమ్మని అమ్మ.
ఇటు ఒక మండ, అటు రేకుల మీద ఒక మండ, అటు ఒక మండ, మూడు గాలి
దేవుడా, మనిషి పని చేసినట్టే చేస్తున్నాయి ఈ చీమలు. నేను అలా పుస్తకంలో చదవడం తప్పనిచ్చి రియల్గా నేను ఎప్పుడూ చూడలేదండి. ఫస్ట్ టైం చూస్తున్నా ఇవి ఇలాగా తీసుకెళ్ళడము. అందులో గండు చీమలు, గండు చీమలు, బానిస చీమలు వర్క్ చేయటము, మట్టిని బయటికి తీసుకొచ్చి వేయడము, ఇదే నేను చూస్తున్నా. చూడండి, చూద్దాం ఎంత మట్టి బయట వేస్తాయి. ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా తెలియదు నాకు, నేను ఇప్పుడు చూస్తున్నాను. ఎంతమంది ఉన్నారు? మీ అందరి మీద నేను పోలీస్ కేసు పెట్టేస్తాను. నా ఇంట్లో జొరబడి మట్టి అంతా బయట వేసుకొని మీరు లోపల ఏం చేస్తున్నారు? లోపల ఏదో చేస్తున్నారు. మట్టి అంతా బయటకు తీసుకొచ్చి లోపల ఏమైనా ఇల్లు కడుతున్నారా? మీరు ఇలా మట్టి బయటకు వేస్తే పాములు, ఏమైనా విష సర్పాలు, విష పురుగులు లోపలికి చేరవా? ఈ వీలేందో దారిని పోతా ఉన్నారు. మా పరిస్థితి ఏంది? మీరు ఇలా చేసి పెడితే మీ మీద పోలీస్ కేసు పెట్టడమా, లేదా కోర్టుకు వెళ్ళి ఏదో ఒక తీర్మానం చేసుకొని నాకు ఏదో ఒకటి చేయించుకోవాలి. లేకపోతే నేను ఒప్పుకోను మీ విషయంలో మాత్రం. పిలవండి, మీ యజమాని ఎక్కడున్నాడో పిలవండి. మీ చేత మా ఇంట్లో జరబడి ఇలా పని చేయమని చెప్పారా? నాకేదో పరిష్కారం చేయాల్సి ఉంది, నేనైతే ఒప్పుకోను. ఇంత మట్టి తీసుకొచ్చేసి నీ అమ్మ నీ అమ్మలారా, మీరు మామూలు కదే.